Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమ్మడికాయతో హల్వా అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్ పంప్కిన్ హల్వాని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఈ గుమ్మడికాయ హల్వాని పర్ఫెక్ట్ కొలతలతో ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తానండి, చూసేయండి. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక స్మాల్ సైజు ఉన్న గుమ్మడికాయని తీసుకొని ఇలా పీల్ చేసి తీసుకున్నానండి. లోపల కూడా సీడ్స్ అదంతా తీసేసి ఇలా క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను ఇలా తురుముకోవడం కోసం ఈ ప్లేట్ తీసుకున్నానండి. మీ దగ్గర ఏది అవైలబిలిటీలో ఉంటే అది తీసుకోండి. తీసుకొని ఇలా తురుముకోవాలి. మొత్తం కూడా ఇలా తురిమి తీసుకోవాలండి గుమ్మడికాయని. ఇలా తురిమి తీసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి తినేటప్పుడు. చూసారు కదా, ఇలా అంతా కూడా తురుముకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని టూ టీ స్పూన్స్ గీ వేసుకుంటున్నాను. గీ కొంచెం వేడవ్వాలండి. ఇలా గీ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న బాదం క్యాష్యూస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి తీసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ తీసేసిన తర్వాత మిగిలిపోయిన నెయ్యిని అలాగే ఉంచేసుకొని మనం తురుముకున్న గుమ్మడికాయని ఇలా మెజర్మెంట్ కప్పుతో మెజర్ చేసి వేసుకోవాలండి. నేను తీసుకున్న గుమ్మడికాయకి టూ అండ్ హాఫ్ కప్ వరకు వచ్చిందండి. దాన్ని ఈ నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో బాగా మెత్తగా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఈ హల్వా చేసుకోవడం కోసం వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న గుమ్మడికాయని తీసుకోండి. హల్వా అనేది చాలా బాగా వస్తుంది. టూ అండ్ హాఫ్ కప్పు తురుమైంది కదండి, అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకొని మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోయి దగ్గరగా వచ్చేస్తుందండి. లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి గుమ్మడికాయ అనేది బాగా కుక్ అవుతుందండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ప్రెజర్ అప్లై చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి సాఫ్ట్గా వస్తుంది. ఈ బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయి వాటర్ రిలీజ్ అయిన తర్వాత లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత ఇలా దగ్గరగా వస్తుంది కన్సిస్టెన్సీ అనేది. ఇలా వచ్చినప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకి అది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా హల్వా అనేది రెడీ అయిపోయినట్లు. ఇలా కొంచెం కొంచెం గీ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వచ్చే వరకు కొంచెం కొంచెం గీ యాడ్ చేసుకోవాలండి. నాకు మొత్తంగా ఫైవ్ టీ స్పూన్స్ గీ పట్టింది నేను తీసుకున్న కొలతలకి. ఇలా దగ్గరగా వచ్చేసిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలండి. నెక్స్ట్ మనం నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న బాదం క్యాష్యూ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకోవడం వలన స్వీట్నెస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే పంప్కిన్ హల్వా రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.